అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం మరియు వారి గురించి పూర్తి వివరణ, పూర్తి విశ్లేషణ కూడా తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఈ ముగ్గురు ఆడవారు కలిసి మీ మీద తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు. వెంటనే ఎవరో తెలుసుకొని పరిహారాలు పాటించండి. మరి మీకు గనక దీనికి సంబంధించిన పూర్తి వివరణ అనేది తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. మరి ఇంతే కాకుండా ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా నోటిఫికేషన్ రావడం ద్వారా మీకు సంబంధించిన పరిహారాలు, సమస్యలు అన్నీ మీరు తెలుసుకొని జాగ్రత్త పడవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక మొదటిగా మనం ఈ కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికైతే కోపం అనేది ఈ మధ్య కాలంలో కొంచెం ఎక్కువ అవ్వడం జరుగుతుంది. ఎందుకు అంటే ఎవరో ఒకరు వీరిని రెచ్చగొట్టడం లాంటివి, ఎవరైనా సరే వీరిని నువ్వు ఈ పని చేయలేవు అంటే వారి మీద సీరియస్ అవ్వడం, వారి మీద కోపడడం లాంటివి చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి వారు వీలైనంత వరకు కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఉండడం చాలా అంటే చాలా ఉత్తమంగా భావించవచ్చు. మరి ఇంతేకాకుండా ఈ కుంభరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరిగింది. మరి ఆ ఇబ్బందులు అన్నీ తొలగిపోయి వీరు అనుకున్న కార్యాల్లో విజయాలు సాధించి అనుకున్న కార్యక్రమాల్లో ఇంకా ముందడుగులు వేయాలి అని అనుకున్నట్లయితే ఇవాల్టి మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నేను చెప్పబోయే పరిహారాల్ని పాటించడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఇప్పటి వరకు ఎవరికైతే ఇంకా పిల్లలు పుట్టలేదనుకుంటున్నారో అటువంటి వారికైతే పిల్లలు కూడా పుట్టబోతున్నారు. ఇక ఈ సెప్టెంబర్ నెలలో ఈ కుంభరాశి వారికైతే కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి ఎదురవ్వడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు ఆరోగ్యానికి సంబంధించి చాలా అంటే చాలా జాగ్రత్తలు పాటించడం ఇప్పటి నుంచే మొదలు పెట్టండి. మీరు ఎప్పుడైతే ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు వహిస్తారో అప్పుడు మాత్రమే మీ ఆరోగ్య సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. ఇంకా మీ అదృష్టం బాలేదు అని అనుకున్నట్లయితే మీరు జాగ్రత్తలు పాటించినప్పటికీ కూడా చిన్నదో పెద్దదో ఆరోగ్య సమస్య అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు అనేవి వహించండి.
మీ ఆరోగ్యం కుదుటపడాలి అని అనుకున్నట్లయితే ప్రతి ఆదివారం కూడా సూర్య భగవానునికి పూజ చేసి ఆదిత్య హృదయ స్తోత్రం అనేది చదవడం వలన మీ ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. ఎప్పటి నుంచో మీకు ఆరోగ్య సమస్యలు ఉండి అవి ఇప్పటి వరకు తీరట్లేదు అని అనుకున్నట్లయితే అవన్నీ కూడా దూరమైపోతూ ఉంటాయి. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీళ్లలో ఆడవారైనా సరే మగవారైనా సరే ఎవరికైనా కానీ ముగ్గురు ఆడవారి వల్ల చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదురవడం అనేది జరుగుతూ ఉంది. ఎవరు ఏంటి అనేది మీరు ఎంత తెలుసుకోవడానికి ప్రయత్నించినా కూడా అది మీకు అర్థం కానే కాదు. అసలు మీరు ఈ ముగ్గురు ఆడవాళ్ళు ఎవరు అని తెలుసుకున్న తర్వాత చాలా అంటే చాలా బాధపడతారు. ఎందుకంటే మీకు తెలిసిన వాళ్ళలోనే ఈ ఆడవారు ఉంటారు కాబట్టి. మరి ఇప్పుడైతే నేను ఇవాల్టి మన ఈ వీడియోలో వారు ఎవరు ఏంటి అనేది చెప్పబోతున్నాను. కాబట్టి అవి ఎవరు ఏంటి అనేది తెలుసుకొని పరిహారాలు పాటించి ముందడుగులు వేయండి. కుంభరాశి వారు ఈ ముగ్గురు ఆడవారు ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. అలాగే వాటికి సంబంధించిన పరిహారాలు అన్నీ తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక ఇవాళ మన ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరీ ముఖ్యంగా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. అందులోనూ కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ కుంభరాశి వారు చుట్టుప్రక్కల ఎవరైతే ఉంటారో, అంటే కుంభరాశి వారు మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటారో అటువంటి వారే మిమ్మల్ని ముంచేయడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళల్లోనే ఈ ముగ్గురు ఆడవారు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని నాశనం చేయాలి, మిమ్మల్ని అధఃపాతాళానికి తొక్కేయాలి అని ప్రయత్నాలు అనేవి చేయడం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో వాటన్నిటికీ కూడా మెయిన్ రీజన్ ఏమైనా ఉంది అంటే కనుక ఈ ముగ్గురు ఆడవాళ్ళు అని మనం చెప్పుకోవచ్చు. మొదటిగా చూసుకున్నట్లయితే కనుక ఈ ముగ్గురి ఆడవారిలో ఎవరు ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు అని చూసుకున్నట్లయితే మొదటిగా ఎవరి అక్షరమైతే రి అనే అక్షరంతో మొదలవుతూ ఉంటుందో, అంటే ఆర్ అని చూసుకోవచ్చు. ఈ ఆర్ అనే అక్షరంతో ఈ ఆడవారి పేర్లు ఎవరి పేర్లు అయితే మొదలవుతున్నాయో అటువంటి వారికి ఈ కుంభరాశి వారు దూరంగా ఉండడం చాలా అంటే చాలా మంచిది. ఎందుకు అంటే వీరి వల్ల మాత్రమే మీకు చాలా అంటే చాలా రకాలైన ఇబ్బందులు అనేవి ఎదురవ్వబోతున్నాయి. మరి ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారికి ఇంకొకరు ఎవరు అని చూసుకున్నట్లయితే కే అక్షరంతో ఎవరి పేర్లైతే మొదలవుతున్నాయో అటువంటి వారు ఈ కుంభరాశి వారిని ముంచేయడానికి చాలా ప్రయత్నాలు అనేవి చేయడం ప్రారంభించారు. చివరాఖరిగా యా అనే అక్షరంతో ఎవరి పేర్లైతే మొదలవబోతూ ఉన్నాయో అటువంటి వారందరూ కూడా వీలైనంత వరకు ఈ కుంభరాశి వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. మరియు కుంభరాశి వారు మీరు కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు అక్షరాలు ఏవైతే ఉన్నాయో మీరు చాలా అంటే చాలా దూరంగా వాళ్ళని పెట్టడం మంచిది. ఈ మూడు అక్షరాలతో ఎవరైతే ఆడవారి పేర్లు మొదలవ్వబోతున్నాయో మరి అటువంటి ఆడవారికి అయితే మీరు దూరంగా ఉండండి. వారిని అస్సలంటే అస్సలు నమ్మవద్దు. మీరు గనక అటువంటి వారిని నమ్మారు అంటే వారు మిమ్మల్ని ఖచ్చితంగా ముంచేస్తారనే చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు ఇటువంటి వారందరికీ దూరంగా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. మరి ఇంతే కాకుండా ఇప్పుడైతే మీకు కొన్ని పరిహారాలు కూడా చెప్పబోతున్నాను. అవి ఏంటి అంటే, మొదటిగా ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఆడవారిని గౌరవించడం అనేది ప్రారంభించండి. మరి అలానే ప్రతి మంగళవారం కూడా లక్ష్మీదేవిని స్తుతించడం మరియు లక్ష్మీదేవికి పూజలు చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. అలానే మీ ఇంట్లో తులసి చెట్టు ఉండడం కూడా చాలా ముఖ్యం. ఈ తులసి చెట్టు కనుక వాడిపోయినట్టుగా పురుగులు పట్టినట్లుగా ఉన్నట్లయితే వెంటనే దాన్ని తొలగించి మరలా కొత్త చెట్టు పెట్టి చక్కగా చెట్టు పచ్చగా ఉండేలాగా చూసుకోండి. ఎప్పుడైతే ఈ చెట్టు పచ్చగా ఉంటుందో అప్పటి వరకు మీ జీవితం కూడా అంతే పచ్చగా సాగుతూ ఉంటుంది. అలానే మీరు తులసి చెట్టును ప్రతిరోజు పూజించడం వలన మీకు మంచి విజయాలు కూడా చేకూరుతాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా అంతేకాకుండా ఈ కుంభరాశి వారు పాటించవలసిన మరొక పరిహారం ఏదైనా ఉంది అంటే చూసుకున్నట్లయితే కనుక ప్రతి ఆదివారం కూడా శివాలయానికి వెళ్ళి నమస్కరించుకుని రావడం అనేది చాలా ఉత్తమం. మరి ఇది ఇవాల్టి మన ఈ వీడియో. మీకే కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.